శ్లోకం పాడవలసిందిగా ప్రార్థన.
శుక్లాం బ్రహ్మ విచారక రపరమా ఆద్యాం జగాద్యాం జగాద్యాపహ.
ఉంటే వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. గారి గురువులు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. రైట్. వెల్జర్ల నరసింహారెడ్డి సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. గోపాల స్వామి సార్ను కూడా, సత్యనారాయణ రెడ్డి సార్,
ఉద్యోగాలు వస్తాయి, లేకపోతే ఉన్న ఉద్యోగాలు కూడా తగ్గిపోయేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనా ప్రభుత్వం ఉంటుంది. మరి ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, చెప్తూనే ఉన్నాడు ప్రతి మీటింగ్లో, విద్యార్థులను ఫీజు తగ్గించకండి ప్రయత్నం.
Narahari Goud sir, అక్క Narasimha sir. Sir next Radikamma madam sir, Narahari Goud sir. Sir next అక్క నరసింహ సార్.
ఓకే అన్న.
మేడం అయిపోతుంది. Next Subhadra madam, Nirmala,
madam అట్లే ఉండండి, అట్లే ఉండండి, అట్లే ఉండండి, అట్లే ఉండండి, అట్లే ఉండండి, ఒక్క నిమిషం.
Bhadrappa, Kashinath sir, Arjunappa sir, Basaveshwar, Narahari Goud, అక్క నరసింహ సార్ వెళ్ళారు కదా. Next Rangireddy sir, M Janardhan Reddy sir, Gopal sir, Pallati Surender sir.
May M Janardhan sir, Banda Madhusudan sir, Satyanarayana Goud sir, Madan Gopal sir, Pallati Surender sir, Buchaiah sir, Jaipal Reddy sir, P Ramulu sir, Suresh Suresh sir, tenth retired. Phone phone వస్తూనే ఉంటారు వాళ్ళు.
పాప.
Ravindranath sir, Venkataramana sir, Varaprasad sir, Rangarajan, Pandurangaiah sir, Srinivas Reddy sir, Shyam Chari sir.
Sir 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 Ravi sir.
Vijayalakshmi madam, Madhavilatha madam, Rajalakshmi madam, Shyamul sir, Dayanandam sir.
Satish అనే పాండంగా సార్.
ఎవరున్నారు? Sir ఎక్కుతారా? రిటైర్డ్ వాళ్ళు ఇంకెవరన్నా ఉంటే రండి సార్. ఎక్కండి ఎక్కండి. ఓ మీరు ఫోటోలు ఫోటోలు బంద్ చేయండి సార్. అయిపోయింది అయిపోయిందా sir? Thank you. Right.
Doctor Sarvepalli Radhakrishna మన రాష్ట్రపతి గారు, వారు ఉపాధ్యాయ వృత్తి నుంచి రాష్ట్రపతిగా స్థాయికి ఎదిగారు కాబట్టి వారి యొక్క జన్మదినాన్ని ఉపాధ్యాయ వృత్తి కాబట్టి వారి జన్మదినాన్ని ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించారు. కాబట్టి మనము గురువులంటే నిజంగా చెప్పాలి, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. ఇది గొప్ప స్థానం వారిది కాబట్టి ఈరోజు మనం గౌరవించుకున్న మనకు ఉన్నది కాబట్టి ఈరోజు వారిని గౌరవించడం జరుగుతూ ఉంది. నేను చిన్నప్పుడు చదువుకున్న ఉపాధ్యాయులను, ఉపాధ్యాయుల మీతో అందరిని కూడా ప్రతి మండలం నుంచి కూడా పిలిపించి ఉపాధ్యాయులను గౌరవించుకోవడం జరుగుతూ ఉంది. వారికి సన్మానం చేసి ఒక పూట భోజనం కూడా పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఇది మన బాధ్యత. గురువు గురువులను గౌరవించుకోవడం, గురువు స్థానం గొప్పది కాబట్టి వారికి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.